అందరికీ నమస్కారం. Welcome to Vishuddha Talks Media. Back ఒక 1 వీక్ నుంచి మనకి ఏంటంటే Marwadis go back, Gujaratis go back అని చెప్పేసి ఒక నినాదాన్ని మనం వినడం జరుగుతూ ఉంది. ఈ యొక్క Marwadis go back, Gujaratis go back అనేటువంటి ఒక టాపిక్ ఎందుకు వచ్చింది మనం చూసినట్టయితే గత 1-2 ఇయర్స్ నుండి కూడా ఈ యొక్క ఉద్యమం నడుస్తూ ఉంది. మార్వాడీస్ గో బ్యాక్ కావచ్చు, గుజరాతీస్ గో బ్యాక్ కావచ్చు అని చెప్పి మనకి ఒక నినాదాలు వినిపిస్తా ఉన్నాయి. కానీ ఒక బ్యాక్ 1 వీక్ నుంచి ఈ యొక్క నినాదం యొక్క సౌండ్ ఎక్కువ అయిపోయింది. దేనికోసం మనం చూసినట్లయితే హైదరాబాద్ లో మన సికింద్రాబాద్ లో మనకి ఏంటంటే ఎస్కే జ్యువెలర్స్ అని చెప్పేసి ఒక జ్యువెలరీ షాప్ ఉంది. ఒక జ్యువెలరీ షాప్ ముందు ఎస్కే జ్యువెలరీ షాప్ యొక్క ఓనర్ యొక్క అల్లుడు ఏంటంటే ఒక కార్ పెట్టుకుని నిలబడడం జరిగింది. అదే దారిలో వస్తున్నటువంటి సాయి అనేటువంటి వ్యక్తి దారి లేకపోవడం వల్ల యొక్క బండి హారన్ కొట్టడం జరిగింది. సో అక్కడ ఏంటంటే వాళ్ళు బండి తీయకపోవడము, సో వీళ్ళు బండి తీయమని చెప్పడము, దానివల్ల చిన్న చిన్న మాటలు పెరిగి గొడవ అయ్యి ఒక సాయి అనేటువంటి వ్యక్తిని అక్కడ ఉన్నటువంటి ఒక మార్వాడి షాప్ యొక్క ఓనర్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఒక ఎస్కే జ్యువెలర్స్ యొక్క ఓనర్ కావచ్చు, వాళ్ళ యొక్క అల్లుడు కావచ్చు, అందులో వర్క్ చేసినటువంటి స్టాఫ్ కావచ్చు, ఈ సాయి అనే వ్యక్తిని కొట్టడం జరిగింది. ఒక సాయి వాళ్ళ దాదా వస్తే వాళ్ళ యొక్క దాదాని కూడా కొట్టడం జరిగింది. దాంతో పాటు అదే ఏరియాలో ఉన్నటువంటి అరుణ్ అనేటువంటి వ్యక్తి వస్తే కూడా ఒక వ్యక్తిని కూడా కొట్టడం జరిగింది. సో దీని ద్వారా ఈ యొక్క ఇష్యూ ఏంటంటే చాలా పెద్దగా అయిపోయింది. వెంటనే వీళ్ళు కూడా యొక్క ముగ్గురు వ్యక్తులు వెళ్ళి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ జరిగింది. సో కంప్లైంట్ ఇచ్చిన వెంటనే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాల్సిన పోలీసు వాళ్ళు ప్రాపర్ గా యాక్షన్ తీసుకోలేదంట. ఆ లోకల్ ఏసీపీ గారు ఏదైతే గొడవ జరిగిందో గొడవ జరిగిన వెంటనే ఈ యొక్క ఎస్కే జ్యువెలరీ షాప్ యొక్క ఓనర్ వాళ్ళు ఏంటంటే వాళ్ళు మార్వాడి సంఘానికి సంబంధించిన వాళ్ళు. సో వాళ్ళని అదుపులోకి తీసుకోలేదు. సో బాధితుల పక్షాన మాట్లాడలేదు, బాధితులకి ఎటువంటి న్యాయం చేకూర్చకుండా ఏంటంటే సో వాళ్ళకి సపోర్ట్ చేసిన విధంగా మాట్లాడడం జరిగిందంట. దాని ద్వారా యొక్క మ్యాటర్ ఏంటంటే చిలికి చిలికి గాలివానగా మారి ఒక పెద్ద దుమారం లేపుతా ఉంది ప్రజెంట్. అక్కడ ఉన్నటువంటి ఏసీపీ గారు ప్రాపర్ గా బాధితులకు సపోర్ట్ చేసి ఉండి, అక్కడ ఉన్నటువంటి ఏసీపీ గారు బాధితులకు సపోర్ట్ చేసి ఎవరైతే తప్పు చేశారో వాళ్ళకి శిక్ష పడే విధంగా చూస్తే మాత్రము అసలు ఈ గొడవ జరిగేది కాదు. ఇంత పెద్ద గాలివానలాగా చిలికి చిలికి గాలివాన లెక్క యొక్క తెలంగాణ మొత్తం వ్యాప్తంగా కూడా Gujarat is go back, Marwadi is go back అని చెప్పేసి ఒక నినాదాలు ఇంత రీసౌండ్ ఇచ్చే విధంగా కాదు. ఎనీవే అక్కడ జరిగినటువంటి సిచ్యువేషన్ బట్టి మనకి ఏంటంటే ఒక టాపిక్ ఎక్స్పాన్షన్ అయిపోయి ప్రజెంట్ కంప్లీట్ గా మార్వాడీస్ గో బ్యాక్ తెలంగాణ నుండి గుజరాతీస్ గో బ్యాక్ తెలంగాణ అని చెప్తుంది జరుగుతూ ఉంది. ఇది రెండు వ్యక్తుల మధ్య గొడవ అని చెప్పి కొందరు అంటా ఉన్నారు. కాదు, వాళ్ళు ఏంటంటే తెలంగాణకు వచ్చి తెలంగాణ సెటిల్ అయిపోయి తెలంగాణ ఉన్నటువంటి ప్రజల మీద వాళ్ళ యొక్క యజమాయిషి చేయడం జరుగుతూ ఉంది. అక్కడ వాళ్ళ షాపులు పెట్టుకోవడం కావచ్చు, పెద్ద పెద్ద జ్యువెలర్స్ కావచ్చు, పెద్ద పెద్ద బిజినెస్లు, చాలా పెద్ద బిజినెస్ లో రన్ చేసుకుంటూ వాళ్ళ వాళ్ళకి మాత్రమే, వాళ్ళ సంఘాలకు మాత్రమే, వాళ్ళ యొక్క కులాల వాళ్ళకి మాత్రమే, వాళ్ళ మతాల జాతుల వారు మాత్రమే వాళ్ళు ఏంటంటే ఏదైనా ఆపర్చునిటీ, ఏదైనా వర్క్ షాప్ లో పనిచేయడం కావచ్చు, ఆ షాపింగ్ మాల్ లో పనిచేయడం కావచ్చు, ఇటువంటి జ్యువెలరీ షాప్ లో పనిచేయడం కావచ్చు, ఇటువంటి అన్ని కూడా బయట వాళ్ళకి ఎక్కువ ఆపర్చునిటీ ఇవ్వడం లేదని చెప్పేసి మనకి తెలంగాణ శ్రావణ గారు చెప్పడం జరుగుతూ ఉంది. మేము మార్వాడీస్ గో బ్యాక్ అని చెప్పేది ఎవరైతే యజమాని చలాయిస్తా ఉన్నారో వాళ్ళని వెళ్ళమంటున్నాము. గుజరాతీస్ గో బ్యాక్ అనేది కూడా ఎవరైతే గుజరాతీ వాళ్ళు వచ్చి ఇక్కడ సెటిల్ అయిపోయి తెలంగాణ వాదుల మీద, ఈ యొక్క తెలంగాణ బహుజన బిడ్డల మీద ఎవరైతే దాడులు చేస్తా ఉన్నారో, ఈ తెలంగాణ మీద ఎవరైతే యజమాని చలాయించాలని చెప్పి చూస్తా ఉన్నారో వాళ్ళని ఇక్కడ నుంచి గో బ్యాక్ అని చెప్తా ఉన్నాము. వాళ్ళ యొక్క కల్చర్ ఇక్కడ నుంచి గో బ్యాక్ అని చెప్తా ఉన్నాం తప్ప మార్వాడీస్ వాళ్ళందరినీ కాదు, గుజరాతీ వాళ్ళందరినీ కూడా కాదని చెప్పేసి మనకి తెలంగాణ శ్యామ్ చెప్పడం జరుగుతూ ఉంది. కానీ ఒకటండి, ఎక్కడికి వెళ్ళినా కూడా మన జాతి అంటే మనం హిందుస్థాన్, మనది హిందుస్థాన్ భారతదేశం అని చెప్పుకోవాలి తప్ప మళ్ళీ ఇందులో మార్వాడీస్, మళ్ళీ వేరే కల్చరు, ఆ కల్చర్, ఈ కల్చరు అని అన్ని కల్చర్లు సమ్మేళనమైనటువంటి దేశమే మన భారతదేశం. హైదరాబాద్ లో మార్వాడీస్ ఉంటారు, ముస్లిమ్స్ ఉంటారు, హిందూస్ ఉంటారు, క్రిస్టియన్స్ ఉంటారు, బౌద్ధులు ఉంటారు, దాదాపు అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వారు కూడా మన హైదరాబాద్ లో ఉంటారు. బీసీ బీలు కావచ్చు, మనకు బీసీ సంఘాలకు సంబంధించినటువంటి యొక్క బహుజనులు కావచ్చు, బీసీ బిడ్డలు కావచ్చు, దాంతోపాటు ఓసీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, సో ట్రైబ్స్ కావచ్చు, ఎవరైనా కూడా మనకి ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా హైదరాబాద్ లో నివసిస్తూ ఉన్నారు. అందరూ ఒక అన్నదమ్ములకి కలిసి వెళ్తూ ఉన్నారు. సో ప్రతి ఒక్కరు కూడా ఎవరు ఎక్కడి నుంచి వచ్చినా కూడా హైదరాబాద్ లో బిజినెస్ చేస్తున్నటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ పబ్లిక్ పాపులేషన్ ఎక్కువ ఉంది కాబట్టి వాళ్ళు వేరే స్టేట్ నుంచి వచ్చి కూడా మనకి ఏంటంటే హైదరాబాద్ లో బిజినెస్ పెట్టుకున్న బిజినెస్ ని ఎక్స్పాన్షన్ చేసుకోవడం జరుగుతూ ఉంది. సో అందులో భాగంగానే గుజరాతీ వాళ్ళు కావచ్చు, మార్వాడీస్ కావచ్చు, సో వీళ్ళు ఏంటంటే తెలంగాణకి హైదరాబాద్కి వచ్చి రిమైనింగ్ కొన్ని కొన్ని ప్లేసుల్లో తెలంగాణలో సెటిల్ అయిపోయి వాళ్ళ యొక్క బిజినెస్ ని, వాళ్ళ యొక్క జీవనాన్ని వాళ్ళు కొనసాగించడం జరుగుతూ ఉంది. సో అందరినీ గో బ్యాక్ అనడం కూడా కరెక్ట్ కాదు. ఎవరైతే తెలంగాణ మీద యజమాని చలాయించాలని చెప్పి ట్రై చేస్తా ఉన్నారో వాళ్ళకి గో బ్యాక్ చేద్దాం మనం. సో వాళ్ళని పంపించే ప్రయత్నం చేద్దాం. ఈ గో బ్యాక్ అనే నినాదానికి నేను ఆపోజిట్ లో చెప్పట్లే అండి. ఒక చిన్న ఎగ్జాంపుల్, మన ఇంట్లోకి ఏదైనా వ్యక్తి వచ్చి ఒక 1-2 డేస్ ఉంటారని చెప్పేసి మన మీద యజమాని చలాయించాలని చెప్పి ట్రై చేస్తా ఉంటే ఎవరికైనా ఈ విధంగానే ఉంటుంది. యాజ్ it is గా వేరే స్టేట్స్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఎవరైనా కూడా తెలంగాణలో బ్రతకొచ్చు, హైదరాబాద్ లో ఉండొచ్చు, వాళ్ళ బిజినెస్ పెట్టుకోవచ్చు, వాళ్ళ బిజినెస్ ఎక్స్పాన్షన్ చేసుకోవచ్చు, సో వాళ్ళు ఏమైనా చేసుకోవచ్చు. కానీ తెలంగాణ రాజకీయాలు కావచ్చు, తెలంగాణ అటువంటి బహుజన బిడ్డల మీద కావచ్చు, తెలంగాణ అటువంటి ప్రజల మీద కావచ్చు, యజమాయిషిని చెలాయించే ప్రయత్నం చేస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తి అయితే ఉండదు. భారతదేశ జీడిపి పెరుగుతుందని చెప్పేసి అంటే, భారతదేశం డెవలప్మెంట్ అవుతుందని చెప్పేసి అంటే ఓన్లీ ఒక సంఘం వాళ్ళే, ఓన్లీ ఒక తెలంగాణ, ఓన్లీ ఒక మార్వాడీసే, లేకుంటే ఓన్లీ ఒక గుజరాతీ వాళ్ళే అనుకుంటే జరగదు. అన్ని రాష్ట్రాల ప్రజలు, అన్ని మతాల ప్రజలు, అన్ని కులాల ప్రజలు కలిసికట్టుగా మన యొక్క బిజినెస్ ఎక్స్పాన్షన్ చేసుకుంటూ మన యొక్క ఎగుమతులను వేరే దేశానికి ఎగుమతి చేయడం కావచ్చు, మనకు కావాల్సిన వస్తువులను వేరే దేశంతో దిగుమతి చేసుకోవడం కావచ్చు, ఇటువంటివి ఎక్స్పాన్షన్ చేసినప్పుడే భారతదేశం యొక్క జీడిపి పెరుగుతుంది తప్ప సో మన మధ్యలో గొడవలు వద్దు. మన భారతదేశం అని చెప్పేసి అంటేనే అనేక రకాల జాతుల యొక్క, కులాల యొక్క సమ్మేళనంతో భారతదేశం విరజిల్లుతా ఉంది. సో దీంట్లో గొడవలు పెట్టే ప్రయత్నం కూడా ఎవరు చేయొద్దు. ఏదైనా సమస్య ఉంటే పరిష్కరించుకోలే తప్ప Marwadis go back, Gujaratis go back అని చెప్పి అనుకుంటా పోతే రిమైనింగ్ రాష్ట్ర ప్రజలకు ఎవరైతే మనకి ఓన్లీ మార్వాడీస్ మాత్రమే కాదు, ఓన్లీ గుజరాతీస్ మాత్రమే కాదు, పంజాబ్ నుండి కావచ్చు, హర్యానా నుండి కావచ్చు, యూపీ నుంచి కావచ్చు, బీహార్ నుండి కావచ్చు, మనకి ఆంధ్ర నుంచి కావచ్చు, చాలా స్టేట్స్ నుండి దాదాపు భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల నుంచి, భారతదేశంతో పాటు ప్రపంచ దేశాల్లో అనేక దేశాల నుంచి కూడా మనకి ఏంటంటే ప్రజలు వచ్చి మనకి హైదరాబాద్ లో తెలంగాణలో నివసం జరుగుతూ ఉంది. వాళ్ళందరినీ కూడా వెళ్ళగొట్టవలసిన పరిస్థితి వస్తూ ఉంటది. సో ఇది దృష్టిలో పెట్టుకోవాలి. ఓన్లీ మార్వాడి వాళ్ళని వెళ్ళిపోమని చెప్పేసి అంటే నెక్స్ట్ బీహార్ వాళ్ళని వెళ్ళిపోవాల్సి వస్తుంది, నెక్స్ట్ యూపీ వాళ్ళు వెళ్ళిపోవాల్సి వస్తుంది, నెక్స్ట్ గుజరాత్ వాళ్ళు వెళ్ళిపోవాల్సి వస్తుంది, నెక్స్ట్ మహారాష్ట్ర వాళ్ళు వెళ్ళిపోవాల్సి వస్తుంది. సో డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళందరూ కూడా వెళ్ళాల్సి వస్తుంది. మనకి ఈ విధంగా మన రాష్ట్రంలో మనం మాత్రం ఉండాలని చెప్పి అనుకుంటే మాత్రం తప్పు. వేరే రాష్ట్ర ప్రజలు కూడా రావాలి, వచ్చి వాళ్ళ యొక్క బిజినెస్ కూడా ఎక్స్పాన్షన్ చేసినప్పుడే మన యొక్క తెలంగాణ రాష్ట్రం యొక్క జీడిపి కూడా పెరిగే ఛాయిస్ ఉంటుంది, మన యొక్క తెలంగాణ యొక్క బిజినెస్ కూడా పెరిగే ఛాయిస్ ఉంటుంది. ఒక జాబ్ ఆపర్చునిటీ కావచ్చు, వేరే ఇంకా వేరే ఆపర్చునిటీ ఏదైనా కావచ్చు, మనకి ఏంటంటే ఆపర్చునిటీస్ పెరిగి విద్యార్థులకు కావచ్చు, ప్రజలకు కావచ్చు, ఏదైనా ఒక జీవనోపాధి కలిగినటువంటి అవకాశం ఉంటుంది. సో వీళ్ళని గో బ్యాక్ అన్న మాత్రం కరెక్ట్ కాదని చెప్పేసి నా ఉద్దేశం. ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్య గురించి పోరాడదాం. ఇప్పుడు ఇది ఇద్దరు వ్యక్తుల మధ్య జరుగుతున్నటువంటి యొక్క గొడవను మనం అవకాశంగా తీసుకొని Marwadis go back, Gujaratis go back అంటే తప్పు. రీసెంట్ నేను ఒక స్టోరీ వినడం జరిగింది. మనకి ఎప్పుడైతే తెలంగాణలో మెయిన్ గా మనకి ఇల్లందు, భూపాలపల్లి, ఒక గోదావరిఖని ఇటువంటి ఎక్కడైతే సింగరేణి నడుస్తా ఉందో, ఓపెన్ కాస్ట్ కావచ్చు, ఈ యొక్క సింగరేణి మైన్స్ కావచ్చు, ఈ స్టార్ట్ అయినటువంటి టైంలో తెలంగాణ ఉన్నటువంటి ప్రజలు ఆ యొక్క బావిలోకి, బొగ్గు బావిలోకి, అండర్ గ్రౌండ్ లోకి వెళ్ళి భయపడితే కొందరు యూపీ క్యాండిడేట్స్ తీసుకొచ్చి ఒక అండర్ గ్రౌండ్ లోకి పంపి వాళ్ళతో వర్క్ చేయించడం జరిగిందట. వాళ్ళని చూసి నమ్మి మన తెలంగాణ ప్రజలు నెక్స్ట్ దిగడం జరిగిందట. సో ఈ విధంగా మనం చూసినట్టయితే ఈ యొక్క అండర్ గ్రౌండ్ టనల్ లోకి మనకి యూపీ వాళ్ళు దిగకపోయినట్టయితే మనకి సింగరేణి ఈ విధంగా స్టార్ట్ అయ్యేది. సో డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ నుండి వచ్చినా కూడా మనం అందరం కూడా భారతీయులం, మనం అందరం కూడా హిందుస్థాన్ వాళ్ళం. కంపల్సరీ మనకి ఏదున్నా కూడా ఇంటర్నల్ గా ఉన్న గొడవలు ఉంటే వాటిని మనం సర్దమనుకోవాలి, వాటిని మాట్లాడుకొని, వాటిని కూర్చొని వాటిని సమస్యను పరిష్కరించేటువంటి అవకాశాలు చూసుకోవాలి తప్ప ఇద్దరు వ్యక్తుల మధ్య గొడవ అని చెప్పేసి మార్వాడీస్ గో బ్యాక్, లేదంటే మనకి ఏదైనా ఒక గొడవ అని చెప్పేసి మనకి గుజరాతీస్ గో బ్యాక్ అని చెప్పడం మాత్రం కరెక్ట్ కాదు. సో వాళ్ళు వేరే దేశం వాళ్ళు కాదండి, వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు, వాళ్ళు ఇక్కడ యుఎస్ వాళ్ళు, వేరే కంట్రీ వాళ్ళు వచ్చి దౌర్జన్యంగా భారతదేశంలోకి చొరబడి ఈ యొక్క పనులు వాళ్ళు బిజినెస్ వాళ్ళు చేయట్లేదు. వాళ్ళు కూడా భారతదేశానికి సంబంధించిన వాళ్ళే. భారతదేశంలో వాళ్ళు ఎక్కడైనా జీవించే హక్కు ఉంటుంది, భారతదేశంలో వాళ్ళు ఎక్కడైనా బిజినెస్లు చేసుకోవచ్చు, ఎక్కడైనా కూడా వాళ్ళ యొక్క విధాన జీవన విధానాన్ని వాళ్ళు కొనసాగించవచ్చు. మన తెలంగాణ ప్రజలు కూడా ఎక్కడికెక్కడికి వెళ్ళి బ్రతుకుతా ఉన్నారు. మన తెలంగాణ ప్రజలు కూడా వేరే వేరే రాష్ట్రాలకు వెళ్ళి బ్రతుకుతా ఉన్నారు కదా, వాళ్ళందరినీ కూడా వాళ్ళు తెలంగాణకు వెళ్ళిపోండి అని చెప్పేసి అంటే మన పరిస్థితి ఏంటి? ఓన్లీ తెలంగాణ వాళ్ళే తెలంగాణలో ఉన్నంత మాత్రాన యొక్క జాబు కొరత అనేది పోదు. మన రాష్ట్రం వాళ్ళు వేరే రాష్ట్రానికి వెళ్తా ఉంటారు, మన వేరే రాష్ట్రం వాళ్ళు మన రాష్ట్రానికి వస్తూ ఉంటారు. సో మన ప్రజలు అక్కడ జీవించగలగాలి, వాళ్ళ ప్రజలు కూడా మన తెలంగాణలో జీవించడానికి మనం కూడా అవకాశాలు ఇవ్వాలి. సో అప్పుడు మాత్రమే ఈ యొక్క భారతదేశం ఏక సమ్మేళనంగా ఉంటుంది. ప్రతి ఒక్క భారతీయుడు ఏ రాష్ట్రంలో కూడా వెళ్ళి వాళ్ళ యొక్క జీవనోపాధిని చూసుకునేటువంటి అవకాశాలు ఉంటుంది. సో ఈ విధంగా ఒక పర్టికులర్ వర్గాన్ని, ఒక పర్టికులర్ రాష్ట్రం వాళ్ళని వెళ్ళిపోవడం మాత్రం తప్పు. అండ్ ఇంకోటి కూడా చెప్తా ఉన్నా, నేను వాళ్ళని వెళ్ళిపోవడం తప్పు అని చెప్తున్నా అని చెప్పేసి అంటే గో బ్యాక్ అనే వాడికి నేను అపోజిట్ పర్సన్ ని కాదు, నేను దాన్ని అపోజ్ చేయట్లేదు. ఎవరైతే యజమాని చలాయిస్తా ఉన్నారో, ఎవరైతే దౌర్జన్యం చేస్తా ఉన్నారో వాళ్ళని వెళ్ళుకుంటే ప్రయత్నం చేద్దాం మనం. ఎస్కే జ్యువెలరీ షాప్ తో పాటు మార్వాడీస్ వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా, ఎంతో మంది చిన్న చిన్న షాపులు పెట్టుకొని, లేకుంటే ఏదైనా షాప్ లో పని చేసుకుంటూ కావచ్చు, మన తెలుగు వ్యక్తుల మధ్యలో పనిచేసుకుంటూ కావచ్చు, మన యొక్క తెలుగు వ్యక్తుల యొక్క బిజినెస్ లో వాళ్ళు పార్ట్నర్లు కూడా ఉన్నారు కదా. సో వాళ్ళందరినీ కూడా వెళ్ళిపోవడం కరెక్ట్ కాదు కదా ఒక్కరి వ్యక్తి వల్ల. సో ఈ విధంగా ప్రతి ఒక్కరిని కూడా ప్రతి ఒక్క స్టేట్ లో ఉన్నటువంటి ఆ యొక్క లోకల్ వాళ్ళందరూ కూడా వెళ్ళగొట్టే ప్రయత్నం చేస్తే భారతదేశం విచ్ఛిన్నం అయిపోతుంది.
చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుంది. సో కావున ఏది ఉన్నా కూడా ఇంటర్నల్ గా వాటిని కూర్చొని సాల్వ్ చేసుకునే ప్రయత్నం చేయాలి తప్ప ఒక రాష్ట్రంలో ప్రజల్ని ఇంకో రాష్ట్రంకి వెళ్ళగొట్టే అధికారం ఎవరికీ లేదు. భారత రాజ్యాంగం కూడా ఎవరికి ఆ యొక్క అవకాశాన్ని కావచ్చు, యొక్క అధికారాన్ని కావచ్చు ఎవరికి ఇవ్వలేదు. ఎవరైతే ఇక్కడ ఆ యొక్క లోకల్ ఏసీపీ గారు ఉన్నారో ఆ ఏసీపీ గారు ప్రాపర్ గా కూర్చొని యొక్క బాధితులకు ప్రాపర్ గా న్యాయం జరిగే విషయం ఉంటే అసలు ఈ గొడవ అయ్యేది కాదు. సో ఇప్పటికైనా కూడా ఎన్నోసార్లు నేను కూడా పోలీస్ స్టేషన్ కి వివిధ రకాల సిచ్యువేషన్ మీద వెళ్ళడం జరిగింది. వన్ సైడ్ చూడకండి, ఏదైనా ఉంటే రెండు సైడ్లు ఆలోచించండి, న్యాయం జరిగే విధంగా చూడండి. దానివల్ల అనేకమైనటువంటి ఇటువంటి గొడవలు తగ్గేటువంటి అవకాశాలు ఎంతైనా ఉంటాయి. సో నేను చివరిగా ఒకటే చెప్తున్నా అండి, మనం అందరం కూడా భారతీయులం, మనం భారత్ మాతాకి జై అనాలి తప్ప వేరే ఇంటర్నల్ గొడవల వల్ల మనం ఏంటంటే భారతదేశాన్ని మనం లోకల్గా మన లోకల్లో మన లోపల మనమే అనవసరమైనటువంటి కలహాలు గొడవలు మాత్రం పెట్టుకోదని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా.